కాపు నాయకుడు అని చెప్పుకునేటువంటి హరిరామ జోగయ్య గారు మరొక లేఖ రాశారండి. ఈ లేఖ ఎవరికి రాశారు? కూటమికి రాశారు. కూటమి అంటే టీడీపీ, బీజేపీ, జనసేన. కానీ హరిరామ జోగయ్య గారు ఎప్పుడూ కూడా జనరల్గా తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి మాత్రమే రాస్తారు. ఏం రాశారు ఈ లేఖలో? కాపులను సంతృప్తిపరిచేలా మేనిఫెస్టో ఉండాలట. ఏముండాలి ఆ మేనిఫెస్టోలో? జనాభా ప్రాతిపదికన కాపు కార్పొరేషన్కి నిధులు కేటాయించాలి, కాపులకి వృద్ధాప్య పింఛను 50 ఏళ్లకు కుదించాలి, విద్యా ఉద్యోగ రాజకీయాల్లో కాపులకు రిజర్వేషన్లు ఇవ్వాలి, వృద్ధాప్య పింఛను కాపులకి 4,000కి పెంచాలి, పెళ్లి కానుకగా 1,00,000 ఇవ్వాలి, 18-49 ఏళ్ల మహిళలకి కాపు నేస్తం కింద ఏడాదికి 16,000 రూపాయలు ఇవ్వాలి. ఇవట ఆయన డిమాండ్లు. నాకు అర్థం కాని విషయాలు ఇందులో రెండున్నాయండి. ఒకటి, ఎవరు హరిరామ జోగయ్య గారిని కాపుల ప్రతినిధిగా ఎన్నుకున్నారు? ఆయన ఒక అసోసియేషన్ పెట్టుకొని తనకు తానే లెటర్ హెడ్ మీద నేను కాపులకు నాయకుడిని అని రాసుకుంటే ఆయన కాపులకు నాయకుడు అవుతాడా? అసలు ఏ ఒక్క వ్యక్తి అయినా సరే ఒక కులానికి అసలు ప్రాతినిధ్యం వహించగలడా? ఎవరిచ్చారు ఆయనకు ఆ రైట్, నేను కాపుల నాయకుడిని లేకపోతే కాపులకు ప్రతినిధిని, వాళ్ళ తరఫున ఈ డిమాండ్ చేస్తున్నానని చెప్పడానికి? ఒకటి. రెండవది, అర్థం కాని ఏంటంటే జనాభా ప్రాతిపదికన కాపు కార్పొరేషన్ నిధులు కేటాయించాలంటే అన్ని కులాల కార్పొరేషన్లకి జనాభా ప్రాతిపదికన కేటాయించాలి, ఏ ఒక్క కులానికి ప్రత్యేకం ఉండకూడదు కదా. అదేవిధంగా కాపులకి మాత్రమే వృద్ధాప్య పింఛను 50 ఏళ్ళకి ఎట్లా కుదిస్తారు? ఒకవేళ కుదిస్తే అందరికీ కుదించాలి, మిగతా ఎవరికైతే వృద్ధాప్య పింఛన్లు ఇస్తున్నారో. అదేవిధంగా పెళ్లి కానుకగా 1,00,000 రూపాయలు ఒక్క కాపులకు మాత్రమే ఎట్లా ఇస్తారు? మిగతా ఎవరికైతే అందజేస్తున్నారో ఇటువంటి సహాయాన్ని అందరికీ అదే పని చేయాలి. అదేవిధంగా 18-49 ఏళ్ల మధ్య ఉండేటువంటి మహిళలకి మరి ఏడాదికి 16,000 ఇవ్వాలి. వారికి మాత్రమే ఎందుకు ఇవ్వాలి? మిగతా అన్ని కులాల వారికి ఎవరికైతే అవసరమో వాళ్ళందరికీ ఇవ్వాలి కదా. కాబట్టి ఏ రకంగా ఈ రకమైన డిమాండ్లు చేస్తారు హరిరామ జోగయ్య గారు? అది అర్థం కాని విషయం. ఈయనకి మరి ముసలితనంలో సెనిలిటీ అంటారు ఇంగ్లీష్లో, ఆ వృద్ధాప్యంలో వచ్చేటువంటి చిత్త చాపల్యం అని అంటారు కదా, అది వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నారా అని అనుమానం వస్తుంది.